హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి ఏరియా అండి. నెల్లూరు సిటీలో ఎప్పుడు కూడా బిజినెస్ ఏరియాగా మనకు పేరున్నటువంటి ఏరియాలో ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చేసానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేసేయండి. నెల్లూరు పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ ఎప్పటికప్పుడు వాటి ఫుల్ డీటెయిల్స్ ఫుల్ వీడియోతో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అట్లాగే ఈరోజు ఒక నార్త్ ఫేసింగ్లో మీకు ఉత్తరం వాకిలి ఫేసింగ్ తోటే ఒక G+3 construction ఉన్నటువంటి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. Ground floor, first floor, second floor, third floor అండి. టోటల్గా 13.5 అంకణం సైట్ అనమాట. గ్రౌండ్ ఏరియా అంతా కూడా 13.5 అంకణం సైటు. అందులో మీకు 40 అంకణాల వరకు పూర్తి కట్టుబడి అయితే ఉందండి. G+3 వరకు మీకు 40 అంకణాల వరకు కట్టుబడి అయితే ఉంది. 45K వరకు మీకు రెంట్లు అయితే వస్తున్నాయండి ఈ ప్రాపర్టీ మీద ప్రతి నెల కూడా. అట్లాగే గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK 2 portions ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మీకు 2 BHK 2 portions ఉంటాయండి. సెకండ్ ఫ్లోర్లో కూడా యాజ్ it is మీకు 2 BHK 2 portions అయితే ఉంటాయి. థర్డ్ ఫ్లోర్కి వచ్చేసరికి 1 BHK 1 portion అయితే ఉంటుందండి. పెంట్ హౌస్ కింద మీకు 1 BHK అయితే ఉంటుంది. ఇంటి ముందు మీకు 15 ఫీట్ సిమెంట్ రోడ్ అయితే ఉంటుందండి. ప్రాపర్టీ ముందు మీకు సిమెంట్ రోడ్ 15 ఫీట్ ఉంటుంది. మీకు స్ట్రీట్ కూడా చూపిస్తున్నానండి నీట్గా. ఎన్ని అడుగులు రోడ్ అనేది మీకు ఐడియా కోసం నీట్గా నేను స్ట్రీట్ కూడా చూపిస్తున్నాను. మంచి లొకేషను, మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ అనే చెప్పాలండి. 45K వరకు వీటి మీద రెంట్స్ అయితే వస్తున్నాయి ప్రతి నెల కూడా. ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. ప్రాపర్టీ పిల్లర్స్ కన్స్ట్రక్షన్ అండి. ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. ఈ ప్రాపర్టీ మీద మీరు గవర్నమెంట్ బ్యాంక్ అయినా ప్రైవేట్ బ్యాంక్ అయినా సరే మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా కూడా మీరు ఈ ప్రాపర్టీ మీద లోన్ తీసుకోవచ్చండి. ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి, ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేవు. అట్లాగే మీకు వీధి పోట్లు కూడా లేవండి. ఎక్కడ కూడా మీకు క్రాస్గా ఉండడం, అట్లాగే వీధి పోట్లు ఉండడం ఇట్లాంటివి ఏం లేవండి. స్క్వేర్గా మంచి సైట్లోనే మీకు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ప్రాపర్టీ టోటల్ ప్రైస్ వచ్చేసి 1,40,00,000 చెప్తున్నారండి. 1.40 CR చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ తగ్గుతుందండి. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్గా ఓనర్ తోటే మాట్లాడిస్తాను. ఓనర్ తోటే మా ద్వారా మీరు బార్గెనింగ్ కూడా చేయొచ్చు. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి చిన్న బజార్ ఏరియా అండి. చిన్న బజార్ మంచి బిజినెస్ పాయింట్ ఉన్నటువంటి ఏరియా అనమాట. ఆ ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో ఇంకొక వీడియోలో ఫుల్ డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends. Bye.